ఈరోజు ఈ టాపిక్ గురించి మాట్లాడతా అని అనుకోలేదు, నాకు ఇష్టం కూడా లేదు. నా డప్ప నేను కొట్టుకోవడం, నేను డప్ప కొట్టుకోవడంలో కొద్దిగా అంత వేస్ట్ అని చెప్పుకోవచ్చు. వేరే వాళ్ళు చిన్నది సాధించి ఎంతో సాధించామని చెప్తారు, కానీ నేను అలా చెప్పలేను. ఇక్కడ పదే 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 ముఖ్యంగా ఇంట్లో వాళ్ళు పెళ్లి చేసుకోమని చెప్తున్నారు. ఇక్కడ వేరే వాళ్ళు కూడా పెళ్లి చేసుకో అని చెప్తున్నారు. వేరే వాళ్ళు కూడా పిల్ల ఉంది ఈ ఊర్లో చేసుకుంటావా అని అడుగుతున్నారు. ఒకప్పుడు ఏమీ చూడడానికి సరిగా లేనప్పుడు ఒక్కరైనా వచ్చి అడిగారా? అవన్నీ వదిలిపెడితే నాకు ఇప్పుడు చేసుకోవాలని లేదు. పదే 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 ఇబ్బంది పెడితే నాకు నచ్చదు. ఇలా మీరు ఎన్నో ఇబ్బందులు దాటి వచ్చాను ఈ ప్లేస్లోకి, ఊరికే రాలేదు. చిన్న ఉన్నప్పుడు ఏదన్నా దేశానికి సేవ చేయి అని చెప్పి పెంచింటే ఇక్కడ దాదాపుగా భారతదేశం అంతా బాగుపడుతుండే. ఇక్కడ ఏం చెప్తున్నారంటే పెళ్లి చేయాలా, పెళ్లి చేయాలా, చిన్న వీనికి ఆడ నుంచి అలా పిల్ల, అంత ఆస్తి ఉండాలా, ఇంత ఆస్తి ఉండాలా, ఇవి పెంచారు, ఇవి చెప్పి పెంచారు. కానీ దేశానికి ఏం చేయాలి? ముఖ్యంగా ఆర్మీ, పోలీస్ అంటే భయపడతారు. ఆర్మీ అంటే అసలు పోనే పోరు. లెక్కకి ఆర్మీలోకి వెళ్ళాలి. ఆర్మీలోకి వెళ్తే ఏమవుతుందంటే భయము ఉండదు, డబ్బు ఆశ ఉండదు, ఒక దేశానికి సేవ చేస్తున్నాం అనే నమ్మకం కలుగుతుంది. ఇక్కడ పోలీసులు కూడా ఉన్నారు. పోలీసుల కన్నా ఆర్మీ వాళ్ళు కొద్దిగా ఇంపార్టెంట్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ వాళ్ళకి ఏదో శాలరీ వచ్చినా వాళ్ళు మాత్రం దేశానికి సేవ చేస్తున్నారు, కాదనను. ఎవరైతే అక్రమంగా ఇక్కడ పోలీసులు అక్రమంగా చాలామంది దొరుకుతున్నారు, ఇంత అక్రమం చేశారని, అంత అక్రమం చేశారని పోలీసుల విషయంలో. ఇక్కడ ఆర్మీ పర్సన్లు ఏమీ అంతగానం మనకు కనపడలేదు, కానీ ఇక్కడ వీళ్ళు దేశానికి సేవ చేశారు, కాదనను. ఎవరైతే నిజంగా పైసలు తీసుకోకుండా పని చేస్తున్నారో వాళ్ళే నిజమైన వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. అది ఏ రంగంలోనైనా వాళ్ళ జీతం ఏదో అది తీసుకొని వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్తుంటారు. ఇక్కడ నాకు అది కూడా లేదు, నేను పని చేసుకోవడానికి కూడా లేదు. పెళ్లి చేసుకో, పెళ్లి చేసుకో, పెళ్లి చేసుకో, పెళ్లి చేసుకో అని ఈ మాటలు చెప్తూ పెంచారు. నేను ఈరోజు చాలా బాధపడుతున్నాను. మధ్యలో మధ్యలో అది చేయాలి, ఇది ఉద్యోగం చేయాలి అని మాట్లాడినా ఇది సెన్సిటివ్ టాపిక్ పెళ్ళి అనేది. ఆ పెళ్ళి అనేది ఊక ఎవరో మన పక్కల మంచి చెడ్డ చెప్పడానికి ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఒక అమ్మాయి రూపంలో, దానికి ఒక అమ్మాయికి అబ్బాయి రూపంలో. అంతేగాని ఈరోజు పెళ్లి చేసుకోకుంటే వీడు ఏం పనికి రానట్ట సమాజం అంటుంది అనేది అబద్ధం.
ఇక్కడ నేను పెళ్లి చేసుకోకుండానే సమాజంలో మంచి గుర్తింపు అనేది తెచ్చుకున్నాను. ఇక్కడ ఎంత ప్రెజర్ పెడుతున్నారో పెడుతున్నారని చెప్పుకోవచ్చు. నేను ఆ ప్రెజర్లకు తట్టుకునే రకం, నేను ముందరికెళ్ళే రకం. ఇక్కడ మీరు యూత్కి ఏం చెప్పాలి, ఏమో చేయాలి దేశానికి అని చెప్పాలి, ఏదైనా మంచి పని చేయాలి, ఏదైనా పని చేసుకుంటూ బతకాలి అని చెప్పాలి. కానీ ఇక్కడ పని చేసేటోళ్ళని పిల్లలు కింద కింద ఉంటారు. వాళ్ళకి 6వ తరగతిలో 5వ తరగతిలో చెప్తారు, ఇవి పెళ్లి చేయాలా, ఈయనకి ఆ పిల్ల తేవాలా, ఆ పిల్ల తేవాలా అని చెప్పుకుంటా పెంచితే ఇంకా వాడు ఏం పెరుగుతాడు, ఏం చదువుతాడు? ఏదో చదువుతాడంటే చదువుతాడు, పనికి కూడా చేస్తాడంటే చేస్తాడు. ఇవి కాదు, కొద్దిగా ఏదైనా మోటివేషన్ ఇవ్వాలి, మంచి మంచి కథలు చెప్పాలి, ఇలా చేస్తే ఇలా అవుతుంది అని. ఇక్కడ నేను చిన్న ఉన్నప్పుడు చూస్తే చదువుకుంటా వచ్చాను అతి కష్టం పైన, తెలుసు మీకు. పెరిగే కొద్దీ పెళ్ళి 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 పెళ్ళి, వాడు లవ్ చేసా, వీడు లవ్ చేసా, నా డొక్కుల లవ్, ఇవన్నీ కాదు. మనం ఏది చేసాం దేశానికి అనేది నా దృష్టిలో ఉంది. ఇక్కడ ఇంట్లో వాళ్ళు, బయటి వాళ్ళు ఇదే ఇబ్బంది పెడుతున్నారు పెళ్లి విషయం. ఇక్కడ నేను ఒక్కటే కాదు బతికేది, చాలామంది బతుకుతున్నారు. నా ఫ్రెండ్స్ కూడా చాలామంది పెళ్లి చేసుకోలేదు, అయినా నా మీద పడుతున్నారంటే చిన్నప్పటి నుంచి ఇది సెన్సిటివ్. నేను సెన్సిటివ్ని ఇంకా సెన్సిటివ్, మంచోడిని ఇంకా మంచోడిని తొక్కేయాలని చూస్తున్నారు కానీ ముందరికి వెళ్ళాలని చూస్తలేరు. ఇక్కడ నా ఆదాయం చూడండి, ఏం ఆదాయం, ఇంతవరకు యూట్యూబ్ నుంచి ఎలాంటి మనీ రాలేదు అని చెప్పుకోవచ్చు. చాలా బాధ అనిపిస్తుంది. ఈ ఒత్తిడి ఏందో నాకు తెలియట్లేదు. కొందరు 35, 30 ఏళ్ళకి చేసుకునే తోళ్ళు ఉన్నారు. నాకు దాదాపుగా ఒక 25 ఉంటాయి. ఇక్కడ 25 అన్నా కొందరికి సమస్య అని చెప్పుకోవచ్చు. ఏమో ఇది నా బాధ, దీని గురించి మాట్లాడకూడదు అనుకున్నాను. ఓకే, పెళ్లి విషయంలో మీరు ఎంత పెద్దోళ్ళైనా నేను చేసుకోవాలనుకుంటే చేసుకుంటా, లేకుంటే లేదు. ఇది నా సందేశం.